ఇక్కడితో మాకు ఇంకా ఈ ఆకలి దప్పులు తీరలేదు అంటారు. అప్పుడు మళ్ళీ వాళ్ళకు ఒక గుర్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా మొత్తం ఈ క్రమం అంతా జరిగిన తర్వాత ఆకలి దప్పులు ఇవన్నీ, తర్వాత గోవు, తర్వాత గుర్రము, ఇవన్నీ క్రియేట్ చేస్తాడు పరమాత్మ. కానీ ఆ ఇవన్నీ కూడాను ఆ మానవ శరీరంలో చొప్పించుకున్న తర్వాత ఫైనల్గా ఆహారం అనేది క్రియేట్ అవ్వబడుతుంది అనమాట. ఈ ఆహారం అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు ఇక్కడ నుంచి అసలు కథ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనం ఈరోజు కొంచెం డిస్కస్ చేసుకున్నామండి ఐతరేయ ఉపనిషత్తు గురించి. ఇందులో మనకు ఆహారం క్రియేషన్ అయ్యేంత వరకు ఎలా అనేది మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాత ఏం జరుగుతుంది, ఆహారం అనేది క్రియేట్ అయిన తర్వాత మానవుడు ఎలా ఆహారానికి లింకప్ అయ్యాడు, ఈ శక్తులు ఇందాక ఫామ్ అయిన ఈ టోటల్ ఏ విధంగా మనిషికి you know correlation అయ్యి.